అందరికీ నమస్తే అండి. టీడీపీ కూటమి ప్రభుత్వం నిన్న నామినేటెడ్ పదవులను ప్రకటించారు. సో దీనిలో కార్పొరేషన్ చైర్మన్లు, కార్పొరేషన్ డైరెక్టర్ పదవులు కూడా ఇచ్చారు. చైర్మన్లేమో మొత్తం 20 మంది, డైరెక్టర్లేమో దాదాపుగా 64 మందికి పైగా ఉన్నారు. సో ఇవే కాదు, ఇవే ఫైనల్ లిస్ట్ కాదు, నెక్స్ట్ లిస్ట్ కూడా రాబోతోంది. కొన్ని రీజియన్ చైర్మన్లు, కొన్ని ఏమో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీల చైర్మన్లు, టీటీడీ బోర్డు, ఇలా నామినేటెడ్ పదవులతో ఇంకో లిస్ట్ రాబోతోంది, ఇంకో పెద్ద లిస్టు, కీలకమైన పదవులు ఉన్నాయి. అయితే నిన్న ప్రకటించిన లిస్టులో ఒక కొత్త రకమైన సంస్కృతి టీడీపీలో కనిపిస్తోంది. అసలు MLA స్థాయి, మంత్రి స్థాయిలో పనిచేసిన వాళ్ళకి కూడా ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్ అనేది ఈక్వల్ టు స్టేట్ మొత్తం ఒక ప్రోటోకాల్ ఉంటుంది, క్యాబినెట్ ర్యాంక్ ఆల్మోస్ట్ రాష్ట్రం మొత్తం ప్రోటోకాల్. డైరెక్టర్ అనేదానికి పెద్ద ప్రోటోకాల్ ఏమీ ఉండదు, అంత పెద్ద స్థాయి ఏమీ కాదు, ఒక సాధారణ స్థాయి. సో ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్లుగా కొంతమందికి ఒక్కసారి కూడా MLA అవ్వని వాళ్ళకి ఇచ్చారు. ఓకే, వాళ్ళు పార్టీ కోసం పనిచేశారు, పార్టీ కోసం కష్టపడ్డారు, టికెట్లు త్యాగాలు చేశారు, చాలా ఖర్చు పెట్టారు. సో గతంలో గత 5 ఏళ్ల పాటు పార్టీకి సిన్సియర్గా వర్క్ చేసిన వాళ్ళకి ఇచ్చారు. సో ఇక్కడ పార్టీ డైరెక్టర్ అంటే నామినేటెడ్ పదవులు డైరెక్టర్లుగా ఇచ్చిన వాళ్ళలో కూడా పార్టీ కోసం పనిచేసిన వాళ్ళే ఉండొచ్చు కాక. అయితే పెద్ద స్థాయి, ఒక మంత్రి స్థాయిలో, ఒక MLA స్థాయిలో గతంలో పనిచేసిన వాళ్ళకి డైరెక్టర్ పదవులు ఇవ్వడమే ఇక్కడ కాస్త వాళ్ళని అవమానించారేమో, అనుభవానికి తగ్గ బాధ్యతలు కాదేమో అని అనిపించేలా ఉన్నాయి. మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను చూడండి. గతంలో మంత్రిగా అలాగే 3 సార్లు MLAగా పనిచేసిన పరసా వెంకటరత్నానికి మార్క్ఫెడ్ డైరెక్టర్గా ఇచ్చారు. మార్క్ఫెడ్ డైరెక్టర్ పోస్ట్ ఇచ్చారు. ఒకసారి మంత్రి, 3 సార్లు MLA, అంత సీనియర్. అలాగే గద్దె బాబురావు గారు గతంలో ప్రభుత్వ విప్గా పనిచేశారు, MLAగా పనిచేశారు. ఆయనకు కూడా పౌర సరఫరాల సంస్థలో డైరెక్టర్గా ఇచ్చారు. అలాగే మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య, అలాగే రైల్వే కోడూరు ఇన్ఛార్జి, అలాగే 2019లో పోటీ చేసి ఓడిపోయిన పంతగాని నరసింహప్రసాద్ గారికేమో AP finance and urban infrastructure కార్పొరేషన్లో డైరెక్టర్లుగా ఇచ్చారు. అలాగే అమరావతి ఉద్యమంలో కీలక పాత్ర పోషించి MLA సీట్ ఆశించిన రాయపాటి శైలజ గారికేమో పౌర సరఫరాల కార్పొరేషన్ డైరెక్టర్ సభ్యురాలు పదవి ఇచ్చారు. అలాగే రంపచోడవరం మాజీ MLA వంతల రాజేశ్వరి, ఆమెకు కూడా పౌర సరఫరాల శాఖ డైరెక్టర్గా ఇచ్చారు. అలాగే మాజీ MLA ఆర్పి భంజ్దేవ్, ఆయనకు కూడా పౌర సరఫరాల శాఖ డైరెక్టర్గా ఇచ్చారు.
అలాగే రాజమహేంద్రవరం లోక్సభ శిష్ట్లా లోహిత్ ఉన్నాయి చూడండి, ఆయనకు కార్పొరేషన్ డైరెక్టర్ పదవి ఇచ్చారు. పాపం ఆయన రాజమండ్రి ఎంపీ సీట్ ఆశించాడు, పార్టీ కోసం చాలా ఖర్చు పెట్టాడు, ఆయనకు చాలా చిన్న పదవి కార్పొరేషన్ డైరెక్టర్ ఇచ్చారు. సో ఇది కూడా ఒక రకంగా ఒక అసంతృప్తి, అసమ్మతి. అలాగే సత్యవేడు, పూతలపట్టు నియోజకవర్గాల్లో ఏదో ఒక స్థానం నుంచి MLAగా లేదా చిత్తూరు లోక్సభ నుంచి ఎంపీ ఆశించిన చందన స్రవంతి, ఆమె పరిస్థితి ఇంతే. సత్యవేడులో ఆదిమూలానికి MLA ticket ఇవ్వడంతో స్రవంతికి అప్పట్లో అవకాశం రాలేదు. ఇప్పుడు ఆమెకు కార్పొరేషన్ డైరెక్టర్ పదవి ఇచ్చారు. అలాగే అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మాజీ MLA చిల్లా జగదీశ్వరిని ఏపీ విత్తనాభివృద్ధి సంస్థ సభ్యురాలుగా నియమించారు. అలా అసలు చాలా సర్ప్రైజింగ్గా ఉంది లిస్టు, అసలు ఏం అర్థం కాలే చాలామందికి. అలాగే హేమలత టూరిజం డైరెక్టర్గా ఇచ్చారు. చిత్తూరు జిల్లాలో హేమలత అని ఉన్నారు, ఆమెది MLA స్థాయి, ఆమెకేమో టూరిజం డైరెక్టర్ ఇచ్చారు. ఇట్లా నిన్న వచ్చిన లిస్టులో చాలామందికి 20 మందికి పైగా ఒక నియోజకవర్గ స్థాయి, MLA స్థాయి, గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళకి, మంత్రులుగా పనిచేసిన వాళ్ళకి, ఎమ్మెల్యేలుగా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళకి, నియోజకవర్గ బాధ్యతలు చేసిన వాళ్ళకి, ఒక హైయెస్ట్ మంచి స్థాయి పదవులు ఇవ్వాల్సిన వాళ్ళకేమో నార్మల్ డైరెక్టర్ పదవి ఇవ్వడంతో చాలామందిలో అసంతృప్తి ఉంది. అసలు దాన్ని తిరస్కరించాలా, తీసుకోవాలా, ఎటు తేల్చుకోవాలని డైలమాలో ఉన్నారు. కొన్ని కార్పొరేషన్ చైర్మన్ అంటే ఓకే, రాష్ట్ర స్థాయిలో ఒక ప్రోటోకాల్ ఉంటుంది, క్యాబినెట్ ర్యాంక్ ఉంటుంది, బాగుంటుంది, ఎస్కాట్ ఉంటుంది, అదంతా ఉంటుంది. కానీ డైరెక్టర్లు దేనికి పనికిరాని పోస్ట్గా చూస్తున్నారు. అంటే వాళ్ళ స్థాయికి పనికిరాదు అది. ఒక మండల స్థాయి, ఒక నియోజకవర్గ స్థాయి లేదా కొత్త వాళ్ళు అనుకునే వరకు ఓకే, కానీ ఇంత పెద్ద స్థాయిలో పనిచేసిన తర్వాత అయితే మాత్రం వాళ్ళు ఏమాత్రం యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. కొంతమంది రిజైన్ చేసే అవకాశం కూడా ఉంది, తీసుకునే అవకాశం కూడా ఉంది, తీసుకోకుండా రిజెక్ట్ చేసే అవకాశం ఉంది. Thank you.